సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య కళా భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని మన శక్తి పరిణితి మేరకు వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రబోధామృతంలో మాస్టర్ గారు రాసింది కథా ప్రబోధామృతం. అంటే లీలా ప్రబోధం చేస్తుంది, కథ ప్రబోధం చేస్తుంది. అంటే ప్రబోధము అంటే నిద్రపోతున్న మనసును తట్టి లేపడం. ఇక్కడ బాబా యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ కథలు చెప్పడం, ఆ లీలలు చెప్పడం ఉద్దేశం ఏంటంటే నిరంతరము గురుబోధ సరైన రీతిలో మన అవగాహన చేసుకోవడానికి అది లీలా ఉపయోగపడుతుంది, ఇటు కథ ఉపయోగపడుతుంది, చూడగలిగినప్పుడు మాత్రమే. అంటే పరిపరి విధాల వెళ్ళే మన మనస్సుని ఒక దగ్గర కేంద్రీకరింపజేసి ఒక లీలను ప్రదర్శించి ఆ లీల ద్వారా నువ్వు ఏం గ్రహిస్తున్నావు, గ్రహించాలి కూడా. గ్రహించినప్పుడే అది సార్థకం. లేకపోతే నేను ఒక కోరిక కోరాను, బాబా నాకు ఇలా లీల చేశాడు, అంతవరకే పరిమితి అవుతుంది. అంటే ప్రత్యేకమైన కోరికలతో లీలలు కోరడం ఎలా ఉంటుందంటే, రాజుగారి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక కాణి పైసా అడిగినట్టుగా రాజుగారి దగ్గర వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు నువ్వు ఏదడిగినా ఇవ్వగల సామర్థ్యం ఉంది, నీకేం కావాలో కోరుకో అన్నాడు. ఏం కావాలో కోరుకున్న తర్వాత అటు ఇటు చూసి నాకు చిన్న పైసా ఇవ్వండి అంటే ఎలా ఉంటుందో, అలాగే సర్వసమర్థ సద్గురువు భగవంతుడు, ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏం కోరాలి? నేను ఊరు వెళ్తున్నాను కాబట్టి నాకు బస్సులో సీటు కావాలని కోరడమా? నేను రైల్వే బుకింగ్ పోతున్నాను, నాకు 400 టికెట్ దొరకాలని కోరడమా? రిజర్వేషన్ పోతున్నాను, నాకు లోయర్ పెడితే కావాలని కోరడమా? అంటే ఎట్లా ఉంటుంది కోరిక? అవి కోరకూడదని కాదు, అవి చాలా అల్పమైనవి. మనం కోరవలసింది శాశ్వతమైనది. ఆ శాశ్వతమైనది ఎందులో ఉంది? ఆయన యొక్క లీలలో గ్రహించడంలో ఉంది. ఆ లీలలో గ్రహిస్తే శాశ్వతమైన ఆనందాన్ని పొందగలం, శాశ్వతమైన ఆనంద జీవితాన్ని గడపగలం.
ఇదే గురుబోధ అంటే. చూడగలిగితే అంతటా గురుస్వరూపుని కనిపిస్తుంది అని అర్జునుడికి కృష్ణుడు బోధ చేసినాడు. సాయినాథుడు అటువంటి విశ్వరూప సందర్శనాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. అటు లీలల ద్వారాగా ఇచ్చాడు, ఇటు కథల బోధన ద్వారా ఇచ్చాడు. మరి నువ్వు అందులో ఏం గ్రహిస్తున్నావు అంటే, చూడగలిగితే ప్రతి వస్తువులో కూడా పరమాత్మ తత్వాన్ని నువ్వు గ్రహించగలవు, దర్శించగలవు. ప్రతి వస్తువులో కూడా పరమాత్మ తత్వాన్ని దర్శించగలవు. ఏమిటి ఆ పరమాత్మ తత్వము అంటే నిరంతరము ఆనందమైన చైతన్యం అని మనం భావించుకుందాం. లేక ఏమిటి ఆ పరమాత్మతత్వం అంటే ఉన్నది ఒకటే అనే భావాన్ని దృఢపరచుకోవడం. మరొకటి అంతటా ఉన్న ఒకే ఒకే చైతన్యము ఉంటుంది అని గ్రహించడం. ఇది అన్నిటిలో కూడా చూడగలిగితే పరమాతత్వాన్ని చూడవచ్చు అనే పదం ఇక్కడ వాడాం కాబట్టి ఆ పరమాతత్వం అంటే ఏమిటి అంటే మూలం ఒకటి అని తెలుసుకోవడం. అంతటా ఉన్న చైతన్యంలో కూడా ఏదైతే ఉందో అదే చైతన్యం నాలో ఉంది, నీలో ఉంది, మనలో ఉంది అని గ్రహించడం. ఒక వాక్యంలో చెప్పాలంటే all in one, one in all. అలా చూడగలిగినప్పుడు అంటే మనసు శాంతపడుతుంది, అశాంతి రాదు, ఆనందం ఉంటుంది, దుఃఖం రాదు. ఎట్లా? అన్నిటిలోనూ ఆ తత్వాన్ని నువ్వు నిరంతరము దర్శిస్తూ ఉన్నప్పుడు అది ఎప్పుడు బోధిస్తూనే ఉంది. ప్రకృతి అంతా కూడా బోధిస్తూనే ఉంది, సృష్టి అంతా బోధిస్తూనే ఉంది. కానీ ప్రకృతి బోధిస్తుందని, సృష్టి బోధిస్తుందని మనం గ్రహించలేకపోతున్నాం. ఎవడో ఒక వ్యక్తి చెప్తే ఇది బోధ అని అనుకుంటున్నాం మనం. అందుకని వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వకుండా సాయినాథుడు ఈ విశ్వమంతా తన స్వరూపంగా అందరికీ నిరూపణ చేశాడు. తన దగ్గర ప్రతి ఒక్కరికి కూడా ఆయన చెప్పింది ఒకటే మాట, సర్వదా సర్వత్రా నేను సంచరిస్తూ ఉంటాను. దాన్ని భక్తుడు నిరంతరం గ్రహించవలే, ఆచరించవలే అని బాబా యొక్క తత్వం. అంటే అప్పుడు దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ ఆయన ఉన్నాడు, ఎప్పుడు పిలిస్తే ఆయన ఎప్పుడు వస్తాడు. ఇట్లా బాబా కథల్లోని మర్మం ఏంటంటే ఒక సాధనా మార్గం. మర్మం అని చెప్పేది కూడా అది ఒక సాధనా మార్గం. ఈ సాధనా మార్గం అంటే ప్రతి ఒక్క కథ ద్వారా అందులోని అద్భుతమైన పరమాతత్వాన్ని మనం దర్శించవచ్చు. ఇక్కడ పరమాతత్వం అంటే జ్ఞానాన్ని దర్శించవచ్చు. ఇప్పుడు మనం ఈ లౌకిక అన్నీ చూస్తూనే ఉన్నాం, మనుషుల మాటలు వింటున్నాం, భాష వింటున్నాం, వారి యొక్క యాక్షన్ నడవడిక చూస్తున్నాం. వాటి ద్వారా మనం ఏం గ్రహిస్తున్నాము అంటే మన యొక్క నిరంతరము గ్రహణ శక్తి దేని మీద ఉండాలంటే జ్ఞాన అన్వేషణలో ఉండాలి. దాని ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నాం, ఏం గ్రహిస్తున్నాం, ఆ తెలిసి గ్రహించిన దాన్ని ఎలా మనం అభ్యాసం చేయాలి.
చూసి నేర్చుకో వెంకటేశ్వర చెప్పాడు. ఇక్కడ చూసి నేర్చుకుంటే ఈ ప్రకృతి అంతా చూసి నేర్చుకో, నీకు సత్యమే నీకు బోధిస్తూనే ఉంటుంది, ఆధ్యాత్మికమే నీకు అందిస్తూనే ఉంటుంది అని ఆయన చెప్పడం. అదే బాబా చెప్పాడు, నువ్వు ఎక్కడ చూస్తే నేను అక్కడ ఉన్నానని చెప్పాడు. ఇప్పుడు ఆయన మాటలో, ఆయన యొక్క చూపులో, ఆయన యొక్క నవ్వులో బోధ ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఏంది, మనం కూడా చూస్తున్నాం అనుకోండి, అందరూ కలిసి మాట్లాడుతూ ఉంటాం అనుకోండి, ఒక విషయం మీకు మాట్లాడుతూ ఉంటాము, వెంటనే ఒక నవ్వుతాడు. ఎందుకు నవ్వాడు అర్థం కాదు. ఏంటిది, ఆ మాటలోని సత్యాన్ని గ్రహించాడు, అందువల్ల సత్యం గోచరమైంది, అందులో నవ్వు వచ్చింది. కొందరు మూతి ముడుచుకుంటారు, ఒకడే పక్కపక్క నవ్వుతాడు, ఒకడే మూతి ముడుచుకుంటాడు. ఎందుకు మూతి ముడుచుకున్నాడు అంటే లోచూపు గల వాడికి మాత్రం తెలుస్తుంది వాడికి ఎందుకు పలానా మూతి ముడుచుకున్నాడు అంటే. అక్కడ చెప్పిన మాట సందర్భంలో అది వాడికి తగిలింది అంటే ఆ అలవాటు, ఆ మాటలు అతడు చేసి ఉంటాడు, మిగతా వాళ్ళకి అర్థం కాదు. అది లోచూపు కలిగిన వాడికి మాత్రమే అర్థమవుతుంది. ఇక్కడ లోచూపు అంటే కూడా ఏంటండి, మాస్టర్ గారు చెప్పిన వ్యాఖ్యలు అంటే ఈ ప్రపంచమంతా కూడా అజ్ఞాన స్వరూపమైనది, దుఃఖమయమైనది, అనాత్మ కలిగినది అని దృఢంగా గుర్తిస్తూ ఉండడమే. అలాగా ప్రతి ఒక్కరు లోచూపు అంటే వాడు నవ్వేది అర్థం లేదు, పోనీ దానివల్ల ఉపయోగం ఉంటుందంటే దుఃఖమే, కానీ అది పట్టించుకోకూడదు. మరే పట్టించుకోవాలి, మంచి అయితే తీసుకో, చెడు అయితే సర్దిద్దుకో అని ఆలోచన వాడు నవ్వడు, మూతి ముడుచుకోడు, రెండింటి పట్ల నిర్లిప్త కలిగి ఉంటాడు. ఆ కోణంలో చూడాలి బాబా యొక్క కథలను. ఆ కోణంలో బాబా కథలు కానీ మనం చూడగలిగితే జీవితం అంతా సాధనే. అది బాబా కథనే కాదు, అది ఏ కథనే కావచ్చు కాక. మిత్రభేదము మిత్రలాభము మనం చదువుతున్న చిన్నప్పుడు, మరి ఆ కథల్లో ఉన్న భావాన్ని గ్రహించగలిగితే మన జీవితంలో సరైన మార్గం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే మిత్రలాభం మిత్రభేదం కథలు మనం ఎందుకు చిన్నప్పుడు మనకి చదివాం మనం? అట్లాగే బాబా యొక్క జీవితంలో, బాబా యొక్క మహాత్ముల జీవితం అన్నీ కూడా, ఇప్పుడు రామాయణం కావచ్చు, కృష్ణుడి కావచ్చు, కృష్ణుడి యొక్క లీలల్లో అంతరార్థం ఏమిటి, రామ అవతారంలో ఆంతర్యం ఏమిటి, ఆ కోణంలో చూడాలి. అంటే ఇప్పుడు బాహ్యంగా ఈ చర్మచక్షులకి కనబడేదే, దాని తగ్గట్టుగా మన మనసు ఏదైతే భావిస్తుందో అంతవరకే పరిమితం చేసుకుంటున్నాం. అంతకు మించి ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నాం. అంతకు మించి ఒక్క అడుగు కాదు, 100 అడుగులు వేయాలని చెప్తున్నాడు భరద్వాజ మహర్షి గారు.
ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండకూడదు. ఆలోచించండి, అన్వేషించండి. అందులో అద్భుతమైన అమృతం భాండం లభిస్తుంది. ఆ అమృత భాండాన్ని గ్రహించండి, సేవించండి, అందరికీ అందించండి. అదే ఈ ప్రబోధామృతంలో ఉన్న విధానం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.